కుటుంబ సభ్యులు ఉమ్మడి రాష్ట్ర నలుమూలల రోసయ్య గారి అభిమానులందరూ కలిసి వారి మూడవ వర్ధంతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నాతో పాటు ఈ కార్యక్రమంలో రోడ్ల భవనాల శాఖ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని మా అందరికీ అత్యంత సన్నిహితులు రోసే గారి తర్వాత ఉమ్మడి రాష్ట్రాలలో ఆ స్థాయిలో గుర్తింపు ఉన్న పెద్దలు టీజీ వెంకటేష్ గారిని అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు అరకపూడు గాంధీ గారిని శాసనమండలి సభ్యులు దయానంద్ గారిని అదేవిధంగా ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ కాల్వ సుజాత గారిని చాలామంది ప్రముఖులు ముఖ్యంగా ఉమ్మడి రాష్ట్రంలో మాతో పాటు శాసనసభ్యులుగా పనిచేసిన మిత్రులు జగ్గయ్యపేట శాసనసభ్యులు తాతయ్య గారు రాంబాబు గారు శ్రీనివాస్ గారు అదేవిధంగా గణేష్ శాసన మాజీ శాసనసభ్యులు నిజామాబాద్ గారు చాలామంది మిత్రులు చాలా సంవత్సరాలైంది వాళ్ళందరినీ కలవక ఇతర రాజకీయ కార్యక్రమాలలో ఉంటూ రకరకాల నేపథ్యంలో మిత్రులందరినీ కలవక చాలా సంవత్సరాలైంది ఈరోజు ఈ వేదిక మీద రోసయ్య గారి వర్ధంతి సందర్భంగా మా సహచర ప్రజాప్రతినిధులను ఆర్యవైశ్య సభ్యులను కుటుంబ సభ్యులందరినీ కలుసుకోవడం చాలా ఆనందదాయకం ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలవడం ద్వారా గతంలో రోసయ్య గారితో మాకున్న అనుబంధం శాసన మండలిలో శాసనసభలో వారితో పోటీ పడి ప్రసంగించాలన్న ఆలోచన స్ఫూర్తిని వారు మాకు ఇవ్వడం జరిగింది ఈరోజు ఒక మాట ఈ వేదిక మీద నుంచి నేను అధికారికంగా చెప్పదలుచుకున్నాను తెలంగాణ రాష్ట్ర విభజన సందర్భంగా పదహారు వేల కోట్ల రూపాయల మిగులు బడ్జెట్తో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది అని అంటే పదహారు సార్లు రోసే గారు ఆర్థిక మంత్రిగా ఉమ్మడి రాష్ట్రంలో ఒక నిబద్ధతను ఆర్థిక పరంగా ఒక క్రమశిక్షణను వారు పాటించు కాబట్టే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సందర్భంగా పదహారు వేల కోట్ల రూపాయలతో మిగులు రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం అవతరించిందని చెప్పి నేను ఈ సందర్భంగా ఖచ్చితంగా చెప్పదలుచుకున్నా రెండు వేల ఏడు సంవత్సరంలో మొట్టమొదటిసారి శాసన మండలిలో నేను ప్రవేశించినప్పుడు సభలోకి వెళ్ళినప్పుడు ఒక పక్కన రామయ్య గారు ఇంకొక పక్కన ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు ప్రభుత్వ పక్షాన ఆర్థిక మంత్రిగా రోసయ్య గారిని చూస్తే ఒకలాంటి భయం ఏం మాట్లాడితే ఏం తప్పు పడతారో మన మాట్లాడే మాటల్లో ఏ తప్పు మాట్లాడినా సమాచార లోపమున్నా వాళ్ళ ముందు మనం తేలిపోతామేమో అని ఒకలాంటి భయం ఉండేది అక్కడి నుండి సాగునీటి పారుదల శాఖకు సంబంధించిన అంశాల మీద రాజీవ్ ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టినప్పుడు ఆ అంశాల మీద విశ్లేషణ చేసినప్పుడు మొట్టమొదటిసారి రోసయ్య గారు ఆర్థిక మంత్రిగా నన్ను తన చేంబర్లోకి పిలిపించుకొని ఎక్కడ చదువుకున్నావా నువ్వు బాగానే మాట్లాడుతున్నావు కాకపోతే లైబ్రరీకి వెళ్ళి ఇంకా లోతుగా నువ్వు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది ఈ శాసనసభ ప్రొసీడింగ్స్ గురించి ప్రొసీజర్స్ మీద ప్రాక్టీసెస్ మీద అవగాహన తెచ్చుకుంటే సభలో అద్భుతంగా రాణించగలవు నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది చదువుకొని సభలో మాట్లాడమని చెప్పి పెద్దలు రోసయ్య గారు రెండు వేల ఏడులో నాకు సూచన చేశారు వారిచ్చిన సూచనను ఆనాడు నేను ప్రతిపక్షంలో ఉన్నా రోసయ్య గారు ప్రతిపక్ష మండలి సభ్యుడు అని చూడకుండా ఉమ్మడి రాష్ట్రానికి చదువుకున్న ప్రజాప్రతినిధులు ప్రజా సమస్యలను అవగాహనతో చట్టసభలలో మాట్లాడితే మన యొక్క గౌరవం పెరుగుతుందన్న ఆలోచనతోటి ఆ రోజు రోసయ్య గారు నాకు సూచన చేయడం జరిగింది వారి సూచనతో చదువుకొని వారికే ఇబ్బందికరమైన పరిస్థితులు కల్పించే విధంగా శాసన మండలిలో నేను ఆ మాట అన్న సార్ మీరు సూచన చేస్తూ నేను చదువుకొని వస్తే ప్రభుత్వానికి ఇబ్బంది కలిగినప్పుడు ప్రభుత్వం సమస్యలు ఇరుక్కున్నప్పుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ సమస్యను పరిష్కరించడానికి మిమ్మల్ని పంపుతాడు కదా అది మీకు కూడా ఇబ్బంది అవుతుంది కదా అని నేను వారిని అడిగిన అంటే వారు అన్నారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రశ్నించాలి పాలకపక్షంలో ఉన్నప్పుడు పరిష్కరించాలి ప్రజాప్రతినిధులుగా ఇది మన బాధ్యత దీంట్లో ఎవరం బేసిజాలకు వెళ్లాల్సిన పని లేదు నువ్వు సమస్యలతో అవగాహనతో వచ్చి మాట్లాడితే మా ప్రభుత్వం వాటిని పరిష్కరిస్తుంది తద్వారా మా ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది తప్ప మీరు ప్రస్తావించారు కాబట్టి మేము వాటిని పరిష్కరించకుండా ఉండాలన్న ఆలోచన మన ప్రభుత్వానికి ఉండదు ముఖ్యంగా ఆర్థిక శాఖ మంత్రిగా అది నా బాధ్యత అని వారు చెప్పినప్పుడు నాకు ఆనందం కలిగింది ఈరోజు అలాంటి స్ఫూర్తి కొరవడింది చట్టసభలలో ప్రతిపక్షాలు ప్రశ్నిస్తే ప్రా పాలకపక్షాన్ని ఏదో పోతుంది అన్నట్టుగానో ప్రశ్నించే వాళ్ళని అసలు మాట్లాడించడానికి అవకాశమే ఇవ్వద్దు అన్నట్టుగానో పరిస్థితులు తయారైనాయి ఆ పరిస్థితుల నుంచి బయటపడాల్సిన అవసరం ఉన్నది ప్రతిపక్షాలు కూడా రోసయ్య గారు చేసిన సూచన ప్రకారం చదువుకోవడం ద్వారా సమస్యల పట్ల అవగాహనతో కూడుకున్న ప్రసంగాలు చేస్తే అవి సమస్యలను పరిష్కరించడానికే కాకుండా ప్రభుత్వాన్ని ఇరుకునబెట్టడానికి ఉపయోగపడతాయి తద్వారా ప్రజలకు ప్రయోజనం చేకూరుతుంది తద్వారా శాశ్వతంగా ప్రజలలో ఒక చెరగని ముద్ర ఈరోజు రోసయ్య గారు వారి కుటుంబం రాజకీయాలలో లేరు రాజకీయ అవసరాల కోసం మనం వెళ్తే వాళ్ళు పరిష్కరించగలిగిన పరిస్థితుల్లో ఉండకపోవచ్చు అయినా ఇన్ని వేల మంది ఈరోజు ఇక్కడికి వచ్చిండ్రు అని అంటే శాసనసభ్యుడుగా శాసనమండలి సభ్యుడుగా పార్లమెంట్ సభ్యుడుగా ఉమ్మడి రాష్ట్ర ఆర్థిక మంత్రిగా వివిధ శాఖలను నిర్వహించిన అనుభవంతో వారు ముఖ్యమంత్రిగా గవర్నర్గా దాదాపుగా యాభై సంవత్సరాల పైగా ప్రజా జీవితంలో వారు రాణించిన ఎన్జి రంగా గారి శిష్యుడుగా వారు ఒక గొప్ప గుర్తింపును తీసుకొచ్చిండ్రు తమిళనాడుకి ఏ గవర్నర్ వెళ్ళినా తమిళనాడు రాష్ట్రంలో గవర్నర్ ఎవరు బాధ్యతలు నిర్వహించినా ఏదో ఒక వివాదంలో ఇరుక్కోవడమో లేకపోతే ఆ ముఖ్యమంత్రులతో తగవు పెట్టుకొని వారు ఏదో ఒక సమస్యలో కూరుకుపోవడమో జరుగుతుంది కానీ అనుభవం కలిగిన రోసయ్య గారు అత్యంత రాజకీయ వివాదాస్పదమైన తమిళనాడు రాష్ట్రంలో కూడా గవర్నర్గా రాణించి వారి యొక్క అనుభవాన్ని అక్కడ వారు ప్రదర్శించు అంటే వారి స్ఫూర్తి వారి పట్టుదల మాటలలో వారి చతురత ప్రతిపక్ష పాలకపక్షంలో ఉంటే ప్రతిపక్షాలను ఇరుకునబెట్టడం కానీ ప్రతిపక్షంలో ఉంటే ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా వారిని ఇరుకునబెట్టే విధానం మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది ఈరోజు ముఖ్యమంత్రిగా వారు ఆనాడు మర్రి చెన్నారెడ్డి కావచ్చు నేత్రమల్లి జనార్దన్ రెడ్డి గారు కావచ్చు భవనం వెంకట్రామ్ గారు కావచ్చు అంజయ్య గారు కావచ్చు ప్రశాంతంగా ప్రభుత్వాన్ని నడిపి ముఖ్యమంత్రులుగా వారి అధికారాన్ని చెలాయించిందంటే సమస్యల్ని పరిష్కరించడానికి కుడి భుజంగా రోసయ్య గారు ఉన్నారు కాబట్టే వారు ప్రశాంతంగా ముఖ్యమంత్రులుగా కార్యక్రమాలను నిర్వహించారు